లీలావతి గణితంలో మరొక టైపు వర్గమూలాన్ని మనం తెలుసుకుందాం. చూడండి, 196 వర్గమూలం కనుక్కోవాలి. ఇలా ఉన్నప్పుడు ఇలా వేసుకుని ఒకటొకటి మూడోది బేస్ సంఖ్యలో చొక్క పెట్టుకోవాలి. చూడండి, ఇది ఏ స్క్వేర్, ఏ స్క్వేర్ ఎంత తీసుకుంటే అంటే ఒకటే తీసుకున్నాం. ఏ స్క్వేర్ is 1 అంటే ఇక్కడ 1, ఏ 1, ఏ స్క్వేర్ 1 అంటే 1, 9. అప్పుడు ఇక్కడ 2 ఇంటూ ఏ 1, 2 ఏ బి అంటే 4 తీసుకున్నాం. తీసుకుంటే 2 1 2, 2 4 8, 8 1 16. ఇక్కడ బి 4. దీనికి బి స్క్వేరు అంటే 4 స్క్వేరు 16, 0 అంటే ఏ బి 14 అంటే 196 రూటు 14 ఆన్సర్. ఈ విధంగా కనుక్కోవచ్చు. మరొకటి చేద్దాం. 225 సుక్క సుక్క ఏ స్క్వేర్ ఏ 1 వేసాం, 1 స్క్వేర్ అంటే 1 1. ఇక్కడ ఏజ్ కూడా 1. నెక్స్ట్ 2ab 2 into 1 into 12 దించుకున్నాం. ఇప్పుడు ఎంత వేస్తే బాగుంటుంది అంటే 5 వేసుకున్నాం. 2 1 2, 2 5 10, 2. ఇక్కడ బి 5. బి స్క్వేర్ ఎంత అవుతుంది? బి స్క్వేర్ వచ్చి 5 స్క్వేర్. 5 స్క్వేర్ అంటే ఇక్కడ 5 దింపుకున్నాం. 5 square 25, 0 the 225 root 115 answer. ఈ విధంగా లీలావతి గణితం అనేది A square plus B square plus 2ab అనేటువంటి ఫార్ములా ద్వారా మనం తెలుసుకోవచ్చు. 256 A square 1, A 1, ఇక్కడ 1 మిగిలింది. ఇంకా 2ab 2 into 1 into బిని 6 తీసుకుందాం. 2 1 jar 2, 2 6 jar 12, 12 3 మిగిలింది. ఈ 6 b square 6 square 36 0. ఇప్పుడు square root of 256 is equal to 16 answer. ఈ విధంగా ఈ సూత్రం ద్వారా మనం కనుక్కోగలుగుతాం. ఓకే.